హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం స్వీట్ కార్న్తో కారంగా వడలు ఎలా చేయాలో చూద్దాం. మనం ఎప్పుడు గారెలే ప్రిఫర్ చేస్తాం. ఈసారి కొత్తగా ఈ స్వీట్ కార్న్ వడలు కూడా ట్రై చేయండి. స్వీట్ కార్న్ మనకి ఎప్పుడు 3-6 రెండు కండల్ని వలిస్తే వచ్చిన గింజలతో మీకు చూపిస్తున్నాను. ఈ స్వీట్ కార్న్కి ఒక 5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం. మనం గారెలకి వేసినట్టే చిన్న అల్లం ముక్క సరిపోతుంది. స్వీట్ కార్న్ని మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కట్ చేసుకుని అల్లం ముక్క కూడా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుందాం. వడలంటే పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. సో మిక్సీ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా గట్టిగా వేసుకుందాం. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే వడలు చక్కగా వస్తాయి. స్టవ్ మీద కడాయిని ఉంచి వడలకి సరిపడా ఆయిల్ వేసి హై ఫ్లేమ్లో ఉంచి బాగా కాగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మనం రెగ్యులర్ గారెల్లాగా ఎలా వేస్తామో మధ్యలో హోల్ పెట్టి అలాగే ఈ వడలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. గరిటెతో వడల్ని 2 సైడ్స్ తిప్పుకుంటూ బాగా కాలనివ్వాలి. వడలు ఈ కలర్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. బాగా ఉడుకుతాయి, కలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. 2 కండల గింజలకి 10 నుంచి 12 దాకా ఈ సైజు వడలు అవుతాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ వడల్ని మిస్ అవ్వకుండా మీరు కూడా ట్రై చేయండి. Let's serve and enjoy the food.